Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. So starting price two fifty నుంచే ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్స్ మీద సెలెక్టెడ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. సో అక్కడికి వెళ్ళి మీరు ఆఫర్ ఫ్యాబ్రిక్ అని చూపిస్తే వాళ్ళు చూపిస్తారనమాట. ఈ మంత్ మనం ఫిఫ్టీన్త్ నుంచి నెక్స్ట్ మంత్ టెన్త్ వరకు ఉంటుందన్నమాట. మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ టెన్త్ వరకు ఈ ఆఫర్ అయితే నడుస్తుందండి. సో షాప్కి తొందరగా విజిట్ చేసి తీసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కూడా యూస్ఫుల్ వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హాయ్, ఇవాళ మీకు సేల్ ఫ్యాబ్రిక్స్లో వేరే వేరే వెరైటీస్ చూపిస్తాను. ఇంతకుముందు ఎపిసోడ్లో మీరు ఏం చూసినారంటే pure dola silk, Kalamkari, mirror work టిష్యూలు అవన్నీ చూసినారు.
Kalamkari, డోలా అవును చూపించారు.
అవన్నీ వచ్చేసి six hundred five hundred rupees per meter ఉంది.
అవును,
ఇప్పుడు ఈ దీంట్లో మీకు అన్ని వెరైటీస్ చూపిస్తాం. మళ్ళీ six hundred five hundred different different varieties చూపిస్తాం.
okay.
ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి జార్జెట్ ఉంది.
జార్జెట్, ఓకే.
జార్జెట్ పైన బటిక్ ప్రింట్.
శారీస్కి చాలా బాగుంటుందండి.
చాలా సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, గౌన్స్కి చాలా బాగుంటుంది.
Light weight saris, లాంగ్ ఫ్రాక్స్లో చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి flat two fifty rupees meter.
Wow, two fifty rupees,
Yes, only two fifty rupees meter.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇవన్నీ ప్యూర్లో ఉన్నాయి చూడండి.
తొందరగా విజిట్ చేసి తీసుకోవచ్చు.
దీంట్లో కూడా different different colours, different designs with sequence.
wow, colours అన్నీ చాలా బాగున్నాయి.
ఎస్, ఇది చూడండి.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
Yes, full heavy sequence work ఉంటుంది.
all over మనకి సీక్వెన్స్ వర్క్.
ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది చూడండి. ఇట్లా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే, ఇది కూడా టూ ఫిఫ్టీ ఇవన్నీ.
ఎస్, ఇవన్నీ two fifty rupees, flat two fifty rupees meter.
wow, శారీస్కి అయితే అసలు అద్దరిపోతుందండి.
చాలా వెరైటీస్ ఇచ్చినాం. అవును, సారీస్కి, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, గౌన్స్కి చాలా మంచిగా ఉంటాయి.
లైట్ వెయిట్ డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది.
ఇది చూడండి, two fifty.
wow,
Fabric feel కూడా చూడొచ్చు మీరు, స్మూత్గా ఉంటుంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి.
మెహందీ అవుట్ఫిట్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
అవును, రీజనబుల్ ప్రైస్ కదా, మెహందీస్కి హల్దీస్కి కూడా యూజ్ చేయొచ్చు మీరు.
ఇది ప్రైస్ కాబట్టి అయిపోతుంది.
ఇంకా సారీస్కి అయితే సూపర్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఇది చూడండి,
వావ్,
ఇది వచ్చేసి ఇది కూడా same flat two fifty rupees.
two Fifty rupees.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇగోండి,
వావ్, బ్లూలో మనకి బ్యూటిఫుల్ ఉందండి ఇది కూడా.
ఇట్లా బాటిక్ స్టైల్లో ఇవన్నీ ఉన్నాయి. ఇవే కాకుండా just two fifty rupees.
Two fifty rupees, just two fifty rupees ఇది.
ఇలానే కొంచెం హెవీ స్టైల్లో కావాలంటే ఇది ప్యూర్ రంకాట్.
ఓకే, రంగ్ కాట్, ఇది కూడా చాలా ట్రెండ్లో నడుస్తుంది ఇప్పుడు రంగ్ కాట్.
ఎస్, చాలా ట్రెండ్లో ఉన్నాయి. లెహంగాస్కి, గాగరాస్కి, మెన్స్ కుర్తాస్కి చాలా బాగుంటుంది.
అవును,
ఇది వచ్చేసి flat six hundred rupees meter.
wow, six hundred rupees.
Yes, six hundred rupees meter.
Border చూసుకోవచ్చు మీరు. సో బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ ఇచ్చారండి, చాలా బాగుంది.
మొత్తం ప్యూర్ రంకాట్ ఉంది. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి రంకాట్లో.
ఇది శారీస్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట మీరు.
హండ్రెడ్ పర్సెంట్ శారీస్కి, కుర్తాస్కి, మెన్స్ కుర్తాస్కి, ఉమెన్స్ ఎయిర్లైన్కి, ఫ్రాక్కి, గాగ్రాకి, ఎన్ని దేనికైనా తీసుకోవచ్చు.
కుర్తాస్కి. అవును, ఫ్రాక్ బాగుంటుంది.
ఇవన్నీ వచ్చేసి ప్యూర్ రంగ్ కాట్ విత్ బార్డర్. ఇవన్నీ వచ్చేసి flat six hundred rupees price.
Okay,
ఇలాంటి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి దీంట్లో కూడా.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయి మేడం. ఇగోండి, ఇది చూడండి.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది ఇది.
ఎస్, ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇట్లా మన దగ్గర త్రీ ప్రైజెస్లో ఉన్నాయి సేల్లో, six hundred, five hundred and two fifty.
Okay.
ఇది చూడండి, ప్యూర్ గజ్జి సిల్క్ ఉంది.
గజ్జి సిల్క్. ఓకే.
ఇగోండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది గజ్జి సిల్క్,
వావ్, ఇది కూడా శారీకి ఎంత బాగుంటుందో చూడండి.
సూపర్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. చాలా మంచి ఐటమ్ ఉంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్.
సిక్స్ హండ్రెడ్. కింద బార్డర్ చూసుకున్నట్లయితే కంచి బార్డర్ టైప్లో మనకి వీవింగ్ ఉంటుందండి. సో దానివల్ల ఇంకా మంచి లుక్ వస్తుంది.
అవును, దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి,
ఓకే, మల్టీ కలర్లో ఇది కూడా చాలా బాగుంది.
బాందిని స్టైల్, పటోలా స్టైల్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి.
బాందిని స్టైల్.
ఇది చూడండి,
ఇందాక చూసిన శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బాందిని ఉంది, ఇది కొంచెం మనకి పటోలా ఉంటుంది.
ఇది గజ్జి సిల్క్ ఉంది. గజ్జి సిల్క్ పైన ఇది బాందిని ఉంది, ఇది పటోలా డిజైన్ ఉంది.
బాందిని ఇచ్చారు, పటోలా డిఫరెంట్గా ఉంది చూసుకోవచ్చు.
ఎస్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇలాంటి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
Wow, okay.
ఇవన్నీ వచ్చేసి మీకు flat six hundred rupees ఉంది.
Six hundred rupees,
మళ్ళీ కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ వచ్చేసి flat two fifty.
two fifty. Okay,
ఇది చూడండి, ఇవన్నీ వచ్చేసి టూ ఫిఫ్టీ.
chinon fabric అండి, సిల్క్.
కాదు, ఇది సిల్క్, ఉప్పాడ సిల్క్.
ఓకే,
ఉప్పాడ సిల్క్లో కలర్స్, డిజైన్స్ ఉన్నాయి.
చిన్న బార్డర్ ఉంటుంది దీంట్లో మనకి, పైన కింద మనకి చిన్న బార్డర్ అయితే ఉంటుందండి.
చిన్న బార్డర్ ఉంటుంది, మధ్యలో బూటీస్ ఉంటాయి.
వావ్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్కి దుపట్టాస్ బాగుంటుంది.
ఇవి దుపట్టాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, సారీస్కి చాలా మంచిగా ఉంటుంది.
Wow,
ఇది వచ్చేసి flat two fifty rupees metre.
just two fifty rupees అండి.
Yes, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ ఇవే కాకుండా ప్యూర్ చినాన్, ఇగోండి, ఇది ప్యూర్ చినాన్.
ఓకే.
ఇగోండి, ఇది ప్యూర్ చినాన్.
వావ్,
ఇది కూడా వచ్చేసి two fifty rupees metre.
Okay
దీంట్లో కూడా కలర్స్, డిజైన్స్ ఇంకా యాడ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు సెట్టింగ్ చేస్తున్నాం, చాలా వెరైటీస్ యాడ్ అవుతాయి.
ఓకే.
అవే కాకుండా ఆఫర్ టెన్త్ జూన్ వరకు ఉంది మేడం.
ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందని చెప్పారండి? టెన్త్ జూన్ వరకు ఉంటుంది. ఓకే, టెన్త్ జూన్ వరకు.
ఫిఫ్టీన్త్ మే నుంచి టెన్త్ జూన్.
ఓకే ఓకే, మొత్తం elephant design ఇచ్చారు.
ఇది చూడండి, జూట్ ఉంది. Yes, elephant design jute. ఇది కూడా same flat two fifty rupees metre.
Two fifty rupees.
ఇలాంటి దాంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి జూట్లో.
Two ఫిఫ్టీలో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అవును, ఇది లెనిన్ సిల్క్ ఉంది చూడండి,
షాప్కి విజిట్ చేసి చూసుకోవచ్చు అనమాట మీరు.
Linen silk with border.
Wow, శారీకి చాలా బాగుంటుంది.
సారీస్కి అయితే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఇది చాలా మంచి లెనిన్.
అవును.
ఇది కూడా same two fifty rupees metre. Checks linen, లెనిన్లో checks,
okay, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇలాంటివి చాలా డిజైన్స్ ఉన్నాయి.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి.
అవును, చాలా చాలా మంచిగా ఉంటుంది.
ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా ఇలా ఇవి కానీ సారీస్కి కావాలంటే ఎక్స్క్లూజివ్గా టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ.
ఇవి కూడా టూ ఫిఫ్టీ అండి.
ఇప్పుడు ఇది చూడండి,
హుహు. Jimmy Choo.
Jimmy Choo,
Okay. Jimmy Choo fabric అండి. ఇది కూడా చాలా ట్రెండ్‌లో.
Jimmy Choo two side border.
Two side border.
ఇది కూడా సారీస్కి చాలా మంచిగా ఉంటుంది.
శారీస్‌కి చాలా బావుంటుంది.
ఇది కూడా వచ్చేసి flat two fifty rupees metre.
Wow! Just two fifty అండి ఇది.
Yes, two fifty rupees metre. దీని దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఆల్ ఓవర్ వర్క్ ఉందన్నమాట దీంట్లో కూడా. ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇవన్నీ సాడీ పన్నా ఉంటుంది, పెద్ద పన్నా ఉంటుంది.
హుహు. పెద్ద పన్నా. ఓకే.
ఇది కూడా వచ్చేసి సేమ్ లెంత్ అయితే సాడీకి సరిపోయేంత లెంత్ ఉంటుంది ఇలాంటి.
లెంత్ చాలా ఉంది. అవును. లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చనమాట మీరు.
అవును, ఇవన్నీ చూడండి.
వావ్!
ఇగోండి green, bottle green all over స్టైల్లో ఉంది.
గ్రీన్ కలర్ అయితే అసలు అద్దరిపోయిందండి. కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు కింద పైన.
అవును, ఇగోండి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
వావ్! హుహు.
ఇది చూడండి దీంట్లో కలర్స్.
వావ్! కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఎస్, కొత్త new colours madam, different different colours ఉన్నాయి.
New colours, light pastel colours, కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి బ్లాక్లో.
మెరూన్ కలర్, అసలు అన్ని కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి.
ఇగోండి ఇట్లా కలర్స్ ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
దీంట్లో నుంచి ఏది తీసుకున్నా just two fifty రూపీసే.
Yes, two fifty rupees ఏదైనా తీసుకోండి, just two fifty rupees metre.
Okay.
ఇట్లనే కలంకారీ స్టైల్లో కూడా ఉంది. ఇవన్నీ చూడండి, ప్రింట్స్లో ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉంది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
హుహు. వావ్! చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు.
అవును, ఏదైనా తీసుకుంటే flat two fifty rupees metre.
okay.
ఇది చూడండి.
ఒకటే వీడియోలో మేము అన్నీ కవర్ చేయలేము కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము. షాప్‌కి డైరెక్ట్‌గా విజిట్ చేయండి. అన్నీ చూసుకొని తీసుకోవచ్చనమాట మీరు.
అవును, ఇగోండి
వావ్! ఇది కూడా చాలా బాగుంది.
ఇగోండి ఇది జూట్, జూట్ పైన మొత్తం థ్రెడ్ వర్క్.
జూట్‌లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఇది కూడా వచ్చేసి టూ ఫిఫ్టీ. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. దుపట్టాస్‌కి చాలా బాగుంటుందండి ఇది.
టూ దుపట్టాస్కి దేనికైనా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి,
నెక్స్ట్
టిష్యూ ఉంది, టిష్యూలో మొత్తం థ్రెడ్ వర్క్, zari and thread work.
ఓకే. టిష్యూ. లెహెంగాకి ఇది చాలా బాగుంటుందండి.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి చూడండి.
ఓకే.
ఇవి జస్ట్ ఒక్కొక్క కలర్ టూ టూ కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి same flat two fifty.
దీని ప్రైస్ ఎంత చెప్పారు? Okay. Two fifty అండి టిష్యూలు. మన కింద బార్డర్ చూసుకున్నట్లయితే చాలా హెవీ బార్డర్ ఉంది లెహెంగాకి. లెహెంగాకి వాటికి చాలా బాగుంటుందన్నమాట.
ఇగోండి
వావ్! ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
organza two side border style ఉంది.
హుహు.
ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఇలాంటి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది కూడా వచ్చేసి టూ ఫిఫ్టీ.
శారీస్‌కి చాలా బాగుంటుంది ఇది కూడా.
సారీస్కి చాలా బాగుంటుంది. ఇగోండి ఇది చూడండి, టిష్యూలో ఆల్ ఓవర్ స్టైల్.
ఓకే.
ఇవైతే సద్రీస్కి, మెన్స్ కుర్తాస్కి చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
హ్మ్. చాలా బాగుంటుంది.
ఇది చూడండి, కలర్ కూడా డిఫరెంట్ ఉంది, డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది.
అవును.
ఇలాంటి దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, రెడీగా సిక్స్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఫ్లాట్ ఫైవ్ Hundred.
టిష్యూలో వచ్చిందండి ఇది. Five hundred rupees అంట.
ఇది చూడండి, ఇది వచ్చేసి ఫ్లాట్ ఫైవ్ హండ్రెడ్. కలర్స్ చూడండి, ఇవి సద్రీస్ కుట్టి అండి, సూపర్ అదిరిపోతారు, అంత అంత బాగుంటుంది.
ఓకే. అవును. చాలా బావుంటుంది. వావ్!
ఏమిటంటే సద్రీస్ కుట్టేసి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కింద కుర్తా పైజామా వేసుకున్నారు అనుకోండి, లైట్ పీచ్ లైట్ పింక్, దానిపైన ఇట్లా సద్రీస్ లాగా కుడితే బాగుంటుంది.
హుహు. హ్మ్. అవును. సెట్ అవుతుంది.
లేకపోతే మ్యాచింగ్ చేయాలంటే
కుర్తా డైరెక్ట్ కుర్తా కావాలన్నా మీరు స్టిచ్ చేపించుకోవచ్చండి.
హండ్రెడ్ పర్సెంట్ స్టిచ్ చేయించుకోవచ్చు.
చాలా బావుంటుంది.
ఇట్లా మల్టీ కలర్ వద్దు, ఇట్లా కావాలంటే ఇది చూడండి లైట్ చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. కొంచెం లైట్ కలర్ రిసెప్షన్స్‌కి వాటికి బావుంటుంది.
ఇది పేస్టల్, ఇది కూడా వచ్చేసి కుర్తాస్కి బాగుంటుంది, చాలా ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది, చాలా మంచిగా ఉంటుంది.
కుర్తాకి చాలా బావుంటుంది ఇది.
ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. దీంట్లో పేస్టల్ కలర్స్ ఎక్కువగా ఉన్నాయి మన దగ్గర.
వావ్!
ఇది చూడండి,
లాంగ్ ఫ్రాక్స్‌కి, శారీస్‌కి కూడా చాలా బావుంటుందండి.
గాగ్రాస్కి కూడా చాలా మంచిగా ఉంది. కాంట్రాస్ట్గా దుపట్టాస్ వేసుకోవాలి, లేకపోతే కలంకారీ దుపట్టాస్ వేసుకోవాలి, బాగుంటుంది.
హెవీ వర్క్ వచ్చింది కాబట్టి ఆ! దుపట్టాస్‌తో కూడా బావుంటుంది.
ఇది చూడండి,
ఆల్ ఓవర్ ఉంటుంది వర్క్ చూడండి ఎంత బావుందో.
ఎస్ ఆల్ ఓవర్ ఉంది.
మొత్తం థ్రెడ్ వర్క్ అన్నమాట ఇది. సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఉంటుంది.
అవును, ఇవన్నీ వచ్చేసి మీకు flat five hundred.
Five hundred rupees.
Yes, ఇది చూడండి ఇప్పుడు
ఇది కూడా టిష్యూయే.
ఇది కూడా Tissue, టిష్యూలో డాల్స్ డిజైన్, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే. wow! డాల్స్ డిజైన్. కింద బార్డర్ చూడండి.
ఇది కూడా వచ్చేసి ఫ్లాట్ ఫైవ్ హండ్రెడ్.
లెహెంగాకి, శారీస్‌కి చాలా బావుంటుందండి. కలర్స్ ఉంటాయండి దీంట్లో?
అన్నింటిలో కలర్స్ ఉన్నాయి మేడం, చాలా మాటికి అన్ని డిజైన్స్లో కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే. కలర్స్ ఉంటాయి. హుహు. ఓకే.
ఇంకొంచెం అది డాల్స్ డిజైన్ ఉండే
అవును. ఓకే. ఇది ఎలిఫెంట్ డిజైన్. ఓకే. ఇది జగ్గల్ థీమ్.
జంగల్ థీమ్ అంటారు. ఇగోండి ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
హుహు.
ఇవన్నీ వచ్చేసి flat five hundred rupees.
Five hundred rupees. Tissue అయితే చాలా ట్రెండ్‌లో నడుస్తుందండి.
అవును, టిష్యూస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. డోలాలో ఉంది, జార్జెట్ షిఫాన్ చినాన్లో ఉంది, ఇంకా చాలా వెరైటీస్ యాడ్ చేస్తున్నాం.
ఓకే.
మీరు రెగ్యులర్గా మీ ఛానల్ని చూస్తే అప్డేట్ అవుతూనే ఉంటుంది. మీ ఏమైనా కావాలంటే మాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి.
Okay. Thank you.